హాయ్ గాయ్స్, నేను మీ భద్రాచలం అమ్మాయిని. మీరు అందరు బాగున్నారు? నేనైతే బాగున్నాను. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ పూల మొక్కలు ఇవన్నీ. మా చెల్లికి పూలు అంటే చాలా ఇష్టం. ఏ మొక్కనన్నా వదిలిపెట్టదు, చాలా ఇష్టంగా పెంచుద్ది. ఎంత జాగ్రత్త మొక్కలను చూసుకుంటుంది అంటే అంత జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇంటి నిండా పూల చెట్లే ఉన్నాయి. ఇంకా నేను చూపిద్దామంటే బయట వాన పడుతుంది, గాలిదుమ్ము వస్తుంది, అందుకే కుదరట్లే. ఇగోండి, ఇవన్నీ మా ఇంట్లో మొక్కలే, మా చెల్లి వేసింది. అవన్నీ చాలా బాగా చూసుకుంటుంది చెట్లను అయితే. అన్ని పూల మొక్కలే, మా గులాబీ, మందార అవన్నీ చాలా వరకు వేసింది. ఇంకా ఇక తులసి చెట్టు కూడా ఉంది. మా ఇంటికాడంటే అన్ని పూల మొక్కలు అయితే లేవు, మా పిల్లలు ఉంచరు ముందు, అందుకే నేను పెంచట్లే. మా చెల్లి ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు ఉండరుగా, అందుకే ఇష్టంగా పెంచుకుంటుంది. చుట్టూరు ఉన్నాయి మొక్కలే ఉన్నాయి. మా పిల్లలు ఇద్దరు చూడండి స్కూటీ తోలుతున్నారు. ఎక్కడ బండ్లున్నా చాలు ఎక్కి తోలుతూనే ఉంటారు. మా పెద్ద అబ్బాయి వెనకాల కూర్చుంటే చిన్న అబ్బాయి తోలుతున్నారు. ఇదిగోండి మా చెల్లి పిల్లవాళ్ళని రెడీ చేస్తాను. తనకు వీడియో తీయటం ఇష్టం ఉండదు, అందుకే తీయదు. తన మా అమ్మ. లైక్ కొట్టండి, షేర్ చేయండి.